1, 10, 19, 28 తేదీల్లో పుట్టిన ఏ రాశి వారికైనా మే నెలలో కలిసొస్తుంది. అయితే మే నెలలో వీరు ఎటువంటి పరిహారాలు పాటిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి, వీరు శివుడిని ఎలా ఆరాధించాలి, ఎలాంటి పూజలు చేయాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మేషరాశిలో ఉన్నవారు ఈ రోజుల్లో కనుక జన్మించుంటే శివుడికి ఆవు పాలు, పెరుగుతో పాటు ఉమ్మెత్త పుష్పాలను సమర్పించి పూజించండి. చివరిలో కర్పూర హారతినివ్వండి. వృషభ రాశి. వృషభ రాశి వారు ఈ తేదీల్లో కనుక జన్మించుంటే శివాలయంలో శివలింగాన్ని చెరుకు రసంతో అభిషేకించి మల్లె సువాసన గల అగరు ఒత్తుల్ని వెలిగించాలి. తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించి చివరిలో కర్పూర నీరాజనమివ్వాలి. మిథున రాశి. వీరు స్ఫటికలింగాన్ని పూజిస్తే ఆటంకాలు తొలగిపోతాయి. ఇది అందుబాటులో లేకపోతే ఏదైనా లింగానికి చందనం, కుంకుమతోటి కనుక పూజ చేస్తే చక్కటి ఫలితాలుంటాయి. కర్కాటక రాశి. అష్టగంధ చందనంతో శివుణ్ణి అభిషేకించాలి. పూర్తిగా గోధుమ పిండితో చేసిన చపాతీలు, రేగుపండ్లు వంటివి నైవేద్యంగా పెట్టాలి. సింహరాశి. పండ్ల రసానికి నీరు, చక్కెర కలిపి శివలింగానికి అభిషేకం చేయాలి. జిల్లేడు పూలతో మాలను తయారు చేసి శివుడికి వేయాలి. స్వీట్లు సమర్పించాలి. కన్యారాశి. మారేడు దళాలు, రేగుపండ్లు, జిల్లేడు పూలు, ఉమ్మెత్త ఫలాలు, గంజాయి దళాలతో పూజించాలి. కర్పూరాన్ని నీటిలో కలిపి శివలింగంపై పోయండి. మంచి ఫలితాలు కలుగుతాయి. తులారాశి. బిల్వపత్రాలు, మల్లెలు, గులాబీ, చందనం, బియ్యం నీటిలో కలిపి శివలింగానికి అభిషేకం చెయ్యాలి. వృశ్చిక రాశి. ముందు స్వచ్ఛమైన జలంతో శివలింగాన్ని శుద్ధి చేసి వెన్న లేదా ఆవు నెయ్యిలో తేనె కలిపి అభిషేకించాలి. ఆ తరువాత మళ్ళీ నీటితో శుద్ధి చేసి హారతి వెలిగించాలి. ధనస్సు రాశి. ఎండు ఫలాలను నైవేద్యంగా పెట్టాలి. గులాబీలు, బిల్వ పత్రాలతో ఈ రాశివారు అభిషేకం చేస్తే చాలా శుభం కలుగుతుంది. మకర రాశి. గోధుమలతో శివలింగాన్ని కప్పి పూజించాలి. అలాగే వీటిని దానం చేస్తే అన్ని సమస్యలు, ఆటంకాలు తొలగిపోతాయి. కుంభరాశి. తెలుపు, నల్ల నువ్వుల్ని కలిపి శివలింగంపై పోయాలి. నీటితో శివలింగాన్ని శుద్ధి చేసి నువ్వులు అభిషేకం చేయాలి. ఇలా చేస్తే విస్తృతమైన ఫలితం ఉంటుంది. మీనరాశి. రావి చెట్టు కిందుండే శివలింగాన్ని బిల్వ పత్రాలతో పూజిస్తూ ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని ఉచ్చరించాలి. చివరిగా హారతనిచ్చి పూజ పూర్తి చేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి ఆధ్యాత్మికమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.